అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనం ఎన్నో పూజలు చేస్తుంటాం, ఎన్నో వ్రతాలు చేస్తుంటాం, ఎన్నో గుడ్లకు తిరుగుతాము, అలానే ఎన్నో హోమాలు కూడా చేస్తుంటాము. కానీ కొన్ని కొన్నిసార్లు మనం అనుకునే పనులు జరగవు, అలానే మనం కోరుకునే కోరికలు నెరవేరవు. మనం ఏదనుకున్నా కూడా అది పూర్తిగా విరుద్ధంగా మనకు అవుతుంది. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, నేను పూజలో ఏ లోపం చేశాను, నేను ఏ తప్పు చేశాను, నేను ఇన్ని చేసినా కూడా ఎందుకు దేవుడు నన్ను కరుణించట్లేదు, ఎందుకు నా కోరిక నెరవేర్చట్లేదు అని ఎన్నోసార్లు మనం అనుకుంటూ ఉంటాము. అలాంటి సందర్భాల్లో మన జీవితంలో ఒక్కసారైనా వచ్చి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అంటే మన పరిస్థితి చాలా కష్టంగా ఉంది, ఇది ఎలా అయినా నాకు జరగాలి, ఈ పరిస్థితి నుండి నేను బయటపడాలి, లేదా ఈ కోరిక నాకు నెరవేరాలి, ఈ పని జరగాలి అని ఎవరైతే ఎక్కువ అంటే కొంచెం పెద్ద పెద్ద బలమైన కోరికలు ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీ పని జరుగుతుందండి. అలానే మీ కోరిక కూడా నెరవేరుతుంది. మనం కోరుకునే కోరిక న్యాయమైనదంతే కనుక ఖచ్చితంగా నూటికి నూరు శాతం కూడా జరుగుతుందన్నమాట. అదేంటంటే వినాయక స్వామికి బెల్లం మాలని సమర్పించడం. అయితే ఈ బెల్లం మాలని ఎప్పుడు సమర్పించాలి, ఎలా సమర్పించాలి, అలానే ఈ బెల్లం మాలని అసలు ఎలా తయారు చేసుకోవాలి, ఇదొక పెద్ద టాస్క్ అండి. ఫస్ట్ అయితే ఈ బెల్లం మాలని ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చెప్తూ మిగిలిన వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. అండ్ ఇంకొకటండి, వీడియోని కంటిన్యూ చేసే ముందు మీరు యూట్యూబ్లో కానీ ఇంకెక్కడ కానీ ఏ లాంగ్వేజ్లో సెర్చ్ చేసినా కూడా ఈ బెల్లం మాల వీడియో అనేది ఎక్కడా లేదు. ఫర్ the first time మన ఛానల్లోనే ఈ బెల్లం మాల వీడియోని ఎలా తయారు చేయాలనేది మీ అందరికీ కూడా చూపిస్తున్నాను నేను. సో నా కష్టానికైనా ఒక చిన్న లైక్ అయితే మీరు ఇస్తారని భావిస్తున్నాను. ఎందుకంటే మీరు ఏ లాంగ్వేజ్లో అయినా మీరు సెర్చ్ చేసి చూడండి, ఎక్కడా కూడా ఈ బెల్లం మాలని ఎలా తయారు చేయాలనేది ఎక్కడ కూడా దొరకలేదు. ఇది నేను చాలాసార్లు ఫెయిల్యూర్ అయిన తర్వాత ఇంత పర్ఫెక్ట్గా నేర్చుకున్న బెల్లం మాలండి. మీ అందరూ కూడా నాతో పాటు నేర్చుకోవాలి, మీ అందరికీ కూడా మంచి జరగాలని ఒకే ఒక ఉద్దేశంతో మీ అందరికీ కూడా నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి ఒకవేళ ఇంకా ముందు ఎవరైనా సరే నా వీడియో చూసి మీరు యూట్యూబ్లో పోస్ట్ చేసుకున్నా కూడా నేను పలానా అక్క దగ్గర చూసి నేర్చుకున్నాను, ప్లీజ్ ఒక చిన్న మాట చెప్పండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇంతకుముందు నేను ఎప్పుడూ అడగలేదు. ఎందుకంటే ఈ బెల్లం మాలను తయారు చేసే ప్రాసెస్లో చాలా చాలాసార్లు నేను ఫెయిల్యూర్ అయ్యాను. బట్ ఫైనల్గా ఒక మంచి అవుట్పుట్తోని మీ అందరి ముందుకు కూడా వచ్చేసానమాట. ఇంకా లేట్ చేయకుండా బెల్లం మాలని ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తూ చెప్పేస్తున్నాను. సో చూసేయండి, చిన్న వీడియోనే షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి దీనికి కావాల్సింది బెల్లం క్యూబ్స్ అండి. పెద్ద బెల్లం ముక్కలు అయితే మనం దండనైతే అల్లలేము. సో ఇలాంటి చిన్న చిన్న ముక్కలు అయితే కనుక ఈజీగా మాలనైతే అల్లేసుకోవచ్చు. అలానే దీనికి కావాల్సింది ఊలు కావాలి. ఊలు ఎందుకంటే దారంతో ఈ బెల్లం ముక్కలు అనేవి హోల్డ్ చేయలేము, లూజ్ అయిపోతాయి. దట్టు ఉండు ఉండవు కూడాను. సో అందుకని చెప్పేసి ఇది కరెక్ట్గా నాట్ పడాలి అంటే మనకి ఊలే ఉండాలండి. అందుకని ఊలును కూడా మనం రెడీ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి నేను వీడియో క్లిప్పింగ్లో క్లియర్గా చూపిస్తున్నాను మీకు. నేను చెప్పే కంటే కూడా మీకు క్లియర్గా ఉంటుందని చెప్పేసి నేను వీడియో క్లిప్పింగ్లోని మీకు నీట్గా చూపిస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి దారంని హోల్డ్ చేయడానికి ఏదైనా మనకు ఒక చిన్న హుక్ లాంటిది కావాలి. లైక్ ఇప్పుడు ఇలాగ నేను వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు ఒక కబోర్డ్ది హ్యాండిల్ కానీ లేదా కుర్చీది లెగ్ కానీ ఏదో ఒకటి చూసుకొని ఇలాగా మనము థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఆ తర్వాత మనం ఇంతకుముందు లిల్లీ పూల మాలని ఈజీగా ఎలా అల్లాలనేది మీ అందరికీ చూపించాను. దీన్ని కాళ్ళమాల అని కూడా అంటారు. కాకపోతే ఇది దేవుడికి సమర్పించింది కాబట్టి మనం కాళ్ళతోని చేయకూడదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను అనమాట. సో సింపుల్గా నాట్స్ వేసుకొని వెళ్ళిపోవచ్చండి. నేను చెప్పే కంటే కూడా మీకు వీడియో క్లిప్పింగ్లో క్లియర్గా ఉంటుందని ఇలా చూపిస్తున్నాను అనమాట. అండ్ ప్రతి దానికి కూడా రెండు రెండు నాట్స్ అయితే వేయండి, ఎందుకంటే సింగిల్ not వేస్తే అది లూజ్ అయిపోతుంది. సో ఆ బెల్లం ముక్క కిందకి పడిపోద్ది అనమాట. ఎందుకంటే అది కూడా నేను ట్రై చేసే వదిలేసాను. అందుకని రెండు రెండు నాట్స్ అయితే వెయ్యండి. అండ్ మీరు ఎంత విగ్రహానికి వెయ్యాలనుకుంటున్నారో అది ముందే చూసుకొని మీరు అన్ని బెల్లం ముక్కలు రెడీ చేసుకోండి. అండ్ ఎంత పెద్ద విగ్రహానికి వేసినా ఎంత పెద్ద పటానికి వేసినా కూడా మీరు త్రూ అవుట్ ఒకటే మాల వేసేయకూడదు. ఎందుకంటే బెల్లం మాల బరువు అయిపోతే మళ్ళీ అది లూజ్ అయిపోయి బెల్లం ముక్కలు అనేవి కింద పడిపోతాయి. కాబట్టి ఒక మూర అన్నట్లు మూర పువ్వులు ఎంతైతే ఉంటాయో అంతంత సైజుతోని మొత్తం బెల్లం ముక్కలన్నీ కూడా అల్లుకొని మొత్తం అన్నిటికి కూడా కలుపుకుంటూ వెళ్ళాలన్నమాట. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా కలుపుకుంటూ వెళ్తే ఆ మాల అనేది స్ట్రాంగ్ అవుతుంది. అలానే అవి లూజ్ అయిపోకుండా ఉంటాయి. చక్కగా మనకి మాల అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇంతకుముందు మన ఛానల్లో ఎప్పుడైతే స్టార్టింగ్లో నేను లిల్లీ పూల మాల అందంగా హారంలో ఎలా తయారు చేయాలని చూపించానో యాజ్ it is అలానే ఉంటుంది. అండ్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే చాలా చాలా బాగా వస్తుందన్నమాట. సో సింపుల్గా జస్ట్ మన దగ్గర ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం ఉందంటే చాలు, ఈజీగా అల్లేసుకోవచ్చు అనమాట. బ్లాక్ కలర్ థ్రెడ్ కాకుండా ఊలు కాకుండా మీరు ఏ థ్రెడ్నైనా యూస్ చేసుకొని ఇలా అయితే మాలను వేసేసుకోవచ్చు. మాలకి గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టేసి మీరు ఇంట్లో చేసుకునే పటానికి కానీ విగ్రహానికి కానీ గుడిలో కానీ ఎక్కడైనా సరే ఇవ్వచ్చు అనమాట. మెయిన్గా బలమైన కోరికలు, పెద్ద పెద్ద కోరికలు అంటే విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాలి, సంతానం లేకపోవడం, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు, లోన్స్ ఏదైనా కూడా అనమాట. ఒక న్యాయమైన కోరికతోని గనక మీరు ఈ బెల్లం మాలని ఏదైనా బుధవారం నాడు కానీ లేదా సంకష్టాల చతుర్దశి నాడు కానీ చవితి రోజు కానీ, ఇప్పుడు పుత్రగణపతి పూజ వస్తుంది కదా ఆ రోజు కానీ మనస్ఫూర్తిగా మీరు వేసుకున్నారు స్వామికి గుడిలో కానీ ఎక్కడైనా సరే వేశారు అంటే కనుక నూటికి నూరు శాతం నిజంగా నన్ను నమ్మి చెయ్యండి, ఖచ్చితంగా కోరిక అయితే నెరవేరుతుంది. అండ్ మనకి ఎంతో కొంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకటి న్యాయమైనదిగా ఉండాలి, మరీ మరీ చెప్తున్నాను, న్యాయమైన కోరిక అయితే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుందండి.
చాలా పవర్ఫుల్ నిజంగా. ఇప్పటి వరకు ఈ దండ కోసం కానీ ఈ పూజ కోసం కానీ మీకు మేబీ ఎవ్వరూ చెప్పకుండా చెప్పకపోవచ్చు. బెల్లం సమర్పిస్తే వినాయకుడికి చాలా మంచిది. అలాంటిది బెల్లం మాలని స్వయంగా మన చేతులతో మనం వేసుకొని స్వామికి వేస్తే చాలా చాలా మంచిదన్నమాట. గుడిలో ఇచ్చామనుకోండి, చక్కగా గుడిలోని పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రమే ఎప్పుడో ఆ బెల్లం అంతా కూడా తీసి అందరికీ పంచిపెట్టేస్తారు. అదే మనం ఇంట్లో చేసామనుకోండి, ఒక రోజంతా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఆ బెల్లం ముక్కలు అన్నిటిని కూడా పిల్లలకు పంచిపెడితే చాలా మంచిది. ఒకవేళ పిల్లలు ఎవరైనా తీసుకోవట్లేదు ఇప్పుడుండే రోజుల్లోని వాళ్ళు తినట్లేదు అనుకుంటే ఆవుకు పెట్టండి, చాలా మంచిది. ఆ గంధం కుంకుమ బొట్టుల దగ్గర కొంచెం క్లీన్ చేసేసి ఆవుకి ఇచ్చేయండి, వాళ్ళే కొంచెం దానాలలో కలిపేసి పెడతారు. లేదా పక్షులకి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కటి పెట్టండి. అండ్ మీరు కొంచెం తీసుకోండి. ఖచ్చితంగా ఒక రెండు మూడు ముక్కలైనా సరే మీరు ఇంట్లో పెట్టుకొని టీలోనో పాలలోనో ఏదైనా స్వీట్స్లోనో వేసుకొని తినండి. చాలా చాలా మంచిది అండ్ చాలా పవర్ఫుల్. నన్ను నమ్మి చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మాలని అల్లడం ఈజీగానే నేర్పించాను అని అనుకుంటున్నాను. మీకు ఈజీగా ఉంది అనుకుంటే కామెంట్స్లో చెప్పండి. అండ్ మాల పర్ఫెక్ట్గా ఉందో లేదో నాకు ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి. మీరు ఇచ్చిన ఒక చిన్న కామెంట్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అండ్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది నెక్స్ట్ ఇంక ఇలా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి. అండ్ అంతేకాకుండా అంటే ఇది నేను చాలాసార్లు ఫెయిల్ అయిన తర్వాత వచ్చిన ఒక మంచి అవుట్పుట్ కాబట్టి నాకు ఇంకొంచెం హ్యాపీగా ఉంటుందన్నమాట. అండ్ నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఇది రిక్వెస్ట్ చేసి అడిగిన వీడియో అండి, అందుకే ఇన్ని రోజులకి మీ ముందుకు తీసుకొచ్చాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.